Praise the lord. వినుట వలన విశ్వాసం కలుగునని వాక్యం చెబుతుంది. అవును, నిజమే. మన జీవితంలో మనము బలహీనపడ్డప్పుడు, ఇంకా నా జీవితం ఇంతేనేమో, ఇంకా నేను నా జీవితంలో దేవుని కార్యాలు నేను చూడలేనేమో అని మనం ఒక్కోసారి బలహీనపడిపోతుంటాం. అలాంటి సమయాల్లో ఇతరుల జీవితాల్లో దేవుడు చేసిన కార్యాలు మనం విన్నప్పుడు, వారి జీవితంలో చేసిన దేవుడు నా జీవితంలో చేయడా అని మన ఆత్మ ఖచ్చితంగా బలపడుతుంది. కాబట్టి నేను ఇప్పుడు మీ సన్నిధికి కొన్ని సాక్ష్యాలు మరి తీసుకురావాలనుకుంటున్నాను. అందులో భాగంగా ఒక సహోదరి, నాకు తెలిసిన ఆవిడ సాక్ష్యాన్ని మీతో పంచుకుంటున్నాను. ఆవిడికి ఎన్నో సంవత్సరాలుగా పిల్లలు లేరండి. ఆవిడ పేరు రజని. ఎన్నో సంవత్సరాలుగా మరి వివాహమైన ఇరవై రెండు సంవత్సరాల వరకు మరి తను గొడ్రాలు అనే నిందని మోస్తూనే వచ్చింది. ఎంతగానో బాధపడేది, ఎంతగానో బిడ్డలు లేరే, మరి అందరి ఇళ్లలో పిల్లల సందడి, పిల్లల అరుపులు వినబడుతుంటే బంధువులు, ఇరుగు పొరుగు వాళ్ళ సూటిపోటి మాటలు, గొడ్రాలని నిందని మోస్తూ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎంతగానో నలిగిపోయేవారు, ఎంతగానో. ఒకరోజు ప్రార్థన చేసుకొని ఒక మామిడి చెట్టు కింద కూర్చున్నప్పుడు ఆ చెట్టును చూసి అనుకుందంట, అయ్యా, ఈ చెట్టుని ఇంత ఫలవంతంగా ఉంచావే, ఈ చెట్టుకి ఇన్ని పండ్లు ఇచ్చావే, నా కడుపునొక్క కాయనివయ్యా, ఈ గొడ్రాలు అనే నింద నుంచి నన్ను బయటపడేయ్యా, నా ఇంట్లో కూడా పిల్లల నవ్వులు, నా ఇంట్లో కూడా పిల్లల అరుపులు వినిపించాలని ఎంతగానో ప్రార్థించి మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, అమ్మ, నీ గర్భసంచి చాలా పాడైపోయింది తల్లి తల్లి మరి చాలా గర్భస్రావం అవుతుంది, అప్పటికే రక్తం కారుతుంది, ఇంకా పాడైపోతే నీ ప్రామ ప్రాణానికి ప్రమాదం తల్లి, నువ్వు ఖచ్చితంగా గర్భసంచి తీయించేసుకోవాల్సిందే. మీరు ఇరవై రెండు సంవత్సరాలుగా బిడ్డల కొరకు ఎదురు చూస్తున్నారు, కానీ మరి నువ్వు నీ ప్రాణానికి ఇప్పుడు ప్రమాదం ఏర్పడే స్థితి ఉంది అని అన్నప్పుడు మరి ఆ తల్లి దేవుని సన్నిధిలో మ్రోకరిల్లి, ఏంటయ్యా ఇది అని విరిగి నలిగిన హృదయంతో, నాకు బిడ్డలను ఇస్తానన్నావు కదా యేసయ్యా, నీ కృప కొరకు నేను ఎదురు చూస్తున్నాను, కానీ గర్భసంచి తీసేయాలంటున్నారు, తప్పదు అని డాక్టర్లు ఇంకా లాస్ట్ వార్నింగ్ ఇచ్చేశారు, ఇంకా నా ప్రాణానికి ప్రమాదం అంటున్నారనేసి గర్భసంచి తీయించుకోవడానికి మరి వారిద్దరు భార్యాభర్తలు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ చెక్ చేసి ఆశ్చర్యంతో ఒక మాట అన్నారు, ఇదేంటమ్మా నువ్వు గర్భవతిగా ఉన్నావు, ప్రెగ్నెంట్తో ఉన్నావు నువ్వు, మరి నీ గర్భసంచి తీసేయాలనుకున్నాను కానీ ఆశ్చర్యంగా ఉంది అని అన్నాడంట. మరి ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఆవిడ మరి గర్భం ధరించడం అనేది, మరి అసలు గర్భసంచి తీసేయాలని డాక్టర్లు చెప్పినప్పుడు దేవుడు గొప్పగా మరి తొమ్మిది నెలలు గడిచేసరికి పండంటి కవల పిల్లలండి, ఒక ఆడపిల్ల ఒక మగపిల్లాడు.
వారికి ఇవ్వడం జరిగింది. ఆ బిడ్డలు కూడా ఎంత క్యూట్గా అందంగా పుట్టారంటే అసలు దేవుని నామానికే మహిమ అండి ఈ సాక్ష్యం అయితే గొప్పగా. మరి ఇంత గొప్ప సాక్ష్యాన్ని బట్టి దేవుణ్ణి మనం ఖచ్చితంగా ఘనపరచాలి. ఆ తల్లికి గొడ్రాలని నింద తీసివేసిన దేవునికే స్తోత్రము.